Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. సూపర్ టేస్టీగా ఎంతగానో నోరూరించేలాగా ఉంటుందండి, గుమ్మగుమ్మలాడుతూ. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ దివాళీకి ఇంట్లోనే ఇలాగా స్వీట్ని ప్రిపేర్ చేసుకుని నైవేద్యంగా పెట్టేసేయచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పాలు విరిగిపోకోకుండా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గట్టిగా అవ్వకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ ప్రాసెస్లో చేశారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక చిన్న కప్పుతోటి 1 కప్పు వరకు కూడా సగ్గుబియ్యం వేసుకుందాము. వేసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి వాటర్ని పూర్తిగా వంపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి వీటిని. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఇక్కడ మనం ఏదైనా కొలతతోటి ఒక కప్పు కానీ అలాగే గ్లాస్ కానీ మెజర్మెంట్ పెట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన గ్లాస్ తోటి ఒక 4 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక 1 కప్పు వరకు కూడా సేమియా తీసుకుంటున్నాను. సో అందుకోసం అనేసి ఒక 4 కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. సో బాయిల్ అవుతున్న వాటర్లోకి ఇలాగ మనం ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నాం కదా, వాష్ చేసుకుని సగ్గుబియ్యాన్ని, సో అవి వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందామండి. ఇవి ఉడుకుతూ ఉండంగా, ఇవి కుక్ అవుతుండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి కాస్త నెయ్యిని వేసుకుని ఇక్కడ మనం వాటర్ వేసుకున్నాం కదా, సో అదే గ్లాస్ తోటి ఒక 1 గ్లాస్ వరకు కూడా సేమియాలను వేస్తున్నాను. వేసుకొని వీటిని కలుపుకుంటూ నేతిలో వేయించుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇక్కడ మనకు టైం అనేది వేస్ట్ అవ్వకోకుండా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా సేమియాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇక స్టవ్ ఆపేసుకుని వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ వరకు కూడా మిల్క్ని వేస్తాను. వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఈ పాలను మనం పొంగురానిచ్చుకుందామండి. అలాగే ఇంకో సైడు మనం ఇక్కడ సగ్గుబియ్యం కూడా కుక్ అయిపోయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సగ్గుబియ్యం కూడా చక్కగా కుక్ అయిపోయాయి. సో ఇలాగ రెడీ అయిపోయిన ఈ సగ్గుబియ్యంలోకి ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియాలను, సో సేమియాలను కూడా వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఈ సేమియాలను కూడా మనం కుక్ చేసుకుందాము. ఇవి కుక్ అవుతుండగా ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు పాలు కూడా పొంగు వచ్చేసాయండి. సో ఒకసారి మనం కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కొన్ని బాదంను గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను, బాదం పొడి అండి. సో ఈ బాదం పొడి వేసుకుని ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఒక 1 మినిట్ వరకు కూడా ఈలో బాదం వేసిన తర్వాత ఇలాగా కలుపుకుంటూ ఒక 1 మినిట్ వరకు కూడా చక్కగా బాయిల్ అవనిద్దాము. చక్కగా ఇలాగ మనం బాదం కూడా వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటది, అలాగే హెల్దీగా గాను కూడా ఉంటదండి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు ఉంటారు కదా, సో మనం ఇలాగా ఈ బాదం పొడిని రెడీ చేసి ఈ పాలల్లో మిక్స్ చేసామంటే, మిక్స్ చేసుకుని మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసామంటే టేస్ట్ బాగుంటుంది, చక్కగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు పిల్లలు. ఇలాగ కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు సేమియా కూడా కుక్ అయిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతూ ఉంది. మనకు సేమియాలు కూడా కుక్ అయిపోయాయండి. ఇలాగ రెడీ అయిపోయిన ఈ సేమియాలోకి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 3/4 కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నాను. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగ మనం బెల్లం తురుమును కూడా వేసుకుని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని బెల్లాన్ని కూడా కరిగించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం కూడా కరిగిపోయింది. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిల్క్, బాదం మిల్క్, సో ఇవి వేసుకుందామండి. ఈ మిల్క్ను వేసుకుని ఒకసారి కలిసేలాగా బాగా కలిసేలాగా కలుపుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కాసేపు మనం వీటిని కుక్ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు మనం సేమియా వేయించుకున్నాం కదా కళాయిలోకి, అదే కళాయిలోకి కాస్త నెయ్యిని వేసుకుని ఇక్కడ జీడిపప్పు బాదం కూడా వేసాను. వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేసుకుని సో వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని ఇక వీటిని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సేమియా సగ్గుబియ్యం పాయసంలోకి వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుందామండి. ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకున్నామంటే చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఎంతగానో గుమగుమలాడే నోరూరించే మన సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇక కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడుకోకుండా చక్కగా చేసినప్పుడు ఎలాగైతే ఉందో అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని మనం ఈ దివాళీకి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చల్లారిపోయిన తర్వాత కూడా మనం చేసినప్పుడు ఎలాగైతే ఉందో అదే కన్సిస్టెన్సీలో ఉందండి. మనకు పాలు అనేవి విరిగిపోకోకుండా అలాగే గట్టి పడుకోకుండా చూస్తున్నారు కదా, ఎంతగానో నోరూరించేలాగా ఉంది. చూస్తుంటేనే ఇప్పుడే తినేసేయాలనిపించేలాగా ఉంది. తప్పకుండా ఇది వాళ్ళకి మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.